Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మండలం వేములపూడి గ్రామంలో ధూమ్ ధూమ్గా టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే బోలు ముత్యాలపాప, మాజీ మంత్రి అయ్యన్న సతీమణి చింతకాయల పద్మావతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పింఛన్ నాలుగు వేలు ఏప్రిల్ నెల నుంచి ఇవ్వడం జరుగుతుందని, జూలై నెలలో ఏడు వేలు ఇస్తామని, అలాగే మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగిందని వివరించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్సీ కాలనీలో బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు ఘన నివాళులర్పించిన బోలు ముత్యాలపాప, చింతకాయల పద్మావతి. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అంతేకాకుండా ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ పోటీ చేస్తున్నారని, ఆయనకి బీజేపీ గుర్తైన కమలం పువ్వు పైన, ఎమ్మెల్యేగా అయ్యన్న పాత్రుడు పోటీ చేస్తున్నారని, ఆయనకి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కోరడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు హారతులతోటి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అయ్యన్న కోడళ్ళైన చింతకాయల సువర్ణ, చింతకాయల దివ్యతో పాటు బోలు రాంప్రసాద్, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీరంగస్వామి తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News. Subscribe to M V News.
అటే పెట్ట, అటే పెట్ట, చదవడాని అటే పెట్ట, లైన్ అటే పెట్ట, అటే అటే పె.
ఇద్దరు రండి అమ్మా, అందరూ వద్దు రండి. మీ ఇద్దరు వచ్చేయండి, మీ ఇద్దరు వచ్చేయండి, అందరూ ఉండండి.
కలిసి అడుగుదామా? చెప్పాలా చెప్పు.
పెన్షన్ అది పెరిగింది, ఇవన్నీ ఆలోచన చేయండి. అందరికీ నమస్కారం అండి. మరి రోజు రెండవ రోజు వేములపూడి పంచాయతీ తిరగడం జరుగుతుంది. డోర్ టు డోర్ చాలా మంచి స్పందన ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి మేనిఫెస్టోలు కూడా ప్రతి ఇంటికి వివరించడం, అలాగే పెన్షన్ నాలుగు వేలు చేయడం కూడా చాలా మంచిదైంది. ఇవన్నీ పథకాలు మేము చెప్పుకుంటూ కూడా అయ్యన్న పాత్రుడు గారికి ఓటేయమని, అలాగే సీఎం రమేష్ గారికి కూడా ఓటేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము చేసినట్టు అభివృద్ధి పనులు మేము చెప్పి మేము ఓటు అడగడం జరుగుతుంది. మరి ఇక్కడికి చూస్తే ఓన్లీ సీసీ రోడ్లు ఒకటే సుమారు నాలుగు కోట్లు కూడా ఈ వేములపూడి గ్రామానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇవన్నీ చూసి ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా, ఇప్పుడు గడిచినటువంటి ఐదు సంవత్సరాలు కూడా ఏది కూడా అభివృద్ధి కార్యక్రమం లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలామంది డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగోలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం గెలిచిన వెంటనే చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సైకో పరిపాలన పోవాలంటే ఒక కూటమి ఏర్పడి ఎన్డీఏ అని చెప్పేసి జనసేన ఒకటి, అలాగే బీజేపీ ఒకటి, తెలుగుదేశం ఒకటి, మూడు పార్టీలు కలిసి తప్పనిసరిగా ఈ సైకో జగన్ పరిపాలన పోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకుని ఉన్నారు.
అలాగే ప్రజలు కూడా మరి లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా అభివృద్ధి లేకుండా పోయింది. ఇచ్చినటువంటి మాట కూడా నెరవేర్చుకోకుండా ఈ అమ్మఒడి అనే కార్యక్రమం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఒక పిల్లవాడికి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా.
ఈరోజు వేములపూడిలో రెండో రోజు ప్రచారం నిమిత్తం ఈవేళ ఎస్సీ కాలనీ తిరగడం జరిగింది. అలాగే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిపి ప్రజలు మరి సంక్షేమం అనేది ఒకటే కాదు, అభివృద్ధి కూడా చూడాలి. అలా అని ప్రజలందరూ కూడా ఒక ఆలోచనలో ఉన్నారు. ఈ ఆలోచన ప్రకారం మరి మేము తిరుగుతూ ఉంటే మమ్మల్ని ఆదరించి తప్పకుండా మేము టీడీపీకి సైకిల్కి, అలాగే బీజేపీ కమలం పువ్వుకి వేసి మేము గెలిపిస్తామని వాళ్లే మాకు తిరిగి చెప్పడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకొని, ఒక సంక్షేమం అనేసరికి ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా పెన్షన్ ఇస్తుంది, ఏ ప్రభుత్వం వచ్చినా రైస్ ఇస్తుంది. ఇలాగ మనకి ఏది సంక్షేమంలో పెడితే ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు కంపల్సరీ మనకు చేస్తుంది. కానీ అది ఒకటే కాదు, అభివృద్ధి కూడా రెండో కన్ను. ఆ కన్ను చూడకపోతే మరి భావితరాలకి మరి మనం ఏం అందించగలం? పిల్లలందరూ చదువుకొని మరి ఇళ్లలో ఉన్నారు. ఈవేళ మన ఎక్కువ యూత్ మన రాష్ట్రంలో ఉంది. మరి వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు లేక వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు. అలాగే వాళ్ళు ఏ పనికి వెళ్తున్నారో కూడా చిన్న పనికి కూడా డిగ్రీ చేసిన వాళ్ళు మరి చిన్న పనికి కూడా వెళ్ళి బతకవలసిన పరిస్థితి వస్తుంది. పిల్లల్ని కష్టపడి పెంచుకుంటున్నారు. మా ప్రాంతంలో అయితే మరి ఏమడుగుతారంటే మా మా అబ్బాయికి ఒక సీటు, ఒక స్కూల్ సీటు కానీ లేకపోతే ఒక ఉద్యోగం కానీ అడుగుతూ ఉంటారు. చేయలేని పరిస్థితి ఈవేళ. పిల్లలు అలా ఖాళీగా ఉండి ఇళ్లల్లో ఉండి వాళ్ళు పాపం తల్లిదండ్రులకి భారం అయినట్టు ఉన్నారు. మరి ఈరోజు పైన భారతీయ జనతా పార్టీ, ఇక్కడ స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వస్తే మరి అభివృద్ధి జరుగుతుందని మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా దానికి ఆమోదిస్తున్నారు. దానికి అనుగుణంగా మరి అందరూ కూడా, నేనేంటంటే ప్రజాముఖంగా చెప్తున్నాను, అందరూ ఆలోచించి ఓటేసి సైకిల్కి కమలానికి ఓటేసి గెలిపించి మన అభివృద్ధిని మనమే కాపాడుకునేలాగా మీరందరూ ఆలోచించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.